ఆంధ్ర పేపర్ లిమిటెడ్ రాజమండ్రి యూనిట్ లో 2017-20 మధ్యన జరిగిన అగ్రిమెంట్ తర్వాత 2020 జూలై నుంచి డిసెంబర్ 2023 దాకా జరగాల్సిన వేతన ఒప్పందం ఇప్పుడు దాకా జరగలేదు. వేతన ఒప్పందం దాదాపు 7 ఏళ్ళు అయిపోయింది. 7 ఏళ్ళు అయిపోయినా వేతన ఒప్పందం చేయకుండా యాజమాన్యం అత్యంత నిరంకుశంగా వ్యవహారం చేస్తుంది.
యాజమాన్యం ఇవాళ గత 2020 ఏప్రిల్ దగ్గర నుంచి ఇప్పటిదాకా యాజమాన్యానికి దాదాపు 1500 కోట్ల రూపాయల లాభాలు వచ్చాయి. లాభాలు వచ్చిన తర్వాత కూడా యాజమాన్యం కార్మికుల జీతాలు పెంచకుండా దుర్మార్గంగా వ్యవహారం చేస్తా ఉంది. ఇవాళ లాభాలు మేనేజ్మెంట్ జేబులు వేసుకున్నారు, లాభాలు సీనియర్ స్టాఫ్ అందరికీ జీతాలు పెంచారు. కానీ లాభాలు తెచ్చిన పర్మనెంట్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు మాత్రం వేతన ఒప్పందం చేయకుండా నిరంకుశంగా వ్యవహారం చేస్తున్నారు. ఇవాళ చర్చలు జరిగిన సందర్భంలో ఎమ్మెల్యేలు చెప్పినా మంత్రులు చెప్పినా మొండిగా వ్యవహారం చేస్తుంది మేనేజ్మెంట్. ఇవాళ మేనేజ్మెంట్ కావాలని కార్మికులు రెచ్చగొట్టే పద్ధతుల్లో ఇవాళ ఒక అక్రమమైనటువంటి లాకౌట్ నోటీస్ బోర్డు పెట్టారు. ఇది చట్ట విరుద్ధం. అది అక్రమ లాకౌట్ నోటీస్. అది ఎందుకు పనికిరాని కాగితం ఒక పెట్టేది. అది గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి. ఇది గవర్నమెంట్ పర్మిషన్ లేదు దానికి. ఆయన ఏవీపీ సంతకం పెడితే లాకౌట్ కాలేదు, గవర్నమెంట్ ప్రకటించాలి. కానీ ఇవాళ ప్రభుత్వం కూడా మేము కమిటీ వేసి మాట్లాడతాం చెప్తున్నా యాజమాన్యం మొండిగా వ్యవహారం చేస్తా ఉంది. కార్మిక వర్గం ప్రశాంతంగా ఉన్నారు, యాజమాన్యం రెచ్చగొట్టే వైఖరి తీసుకుంటా ఉంది. అందుకని ఎప్పటికైనా యాజమాన్యం నిరంకుశ వైఖరి వెన్నాడకపోతే ఈ పోరాటం మరింత ఉధృతమవుతుందని చెప్పి ఇవాళ యాజమాన్యానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
పంపించండి, పంపించండి, ఆయన పంపించండి. మీరు వెళ్ళరా, మీరు వెళ్ళరా?
జస్ట్ నేను మాట్లాడతాను. కేసు వేసి 55 నెలలుగా అగ్రిమెంట్ చేయడం లేదు. సేమ్ టైంలో ఏంటంటే వర్కర్స్ కి పెంచవలసిన జీతభత్యాలు పెంచకుండా కోర్టులో కేసు వేసి దానికి భయభ్రాంతులను చేసే వర్కర్స్ ని క్యాంటీన్ రేట్లు అబ్నార్మల్ గా 2000% నుంచి 5000% పెంచారు. ఇది చాలా అన్యాయం. వర్కర్స్ కి రావాల్సిన జీతభత్యాలు పెంచకుండా క్యాంటీన్ రేట్లు పెంచడం అనేది చాలా విచారకరమైన విషయం. టీ రేటు 20 పైసలు ఉన్న టీ రేట్ని 5 రూపాయలు చేశారు. అదేవిధంగా 40 పైసలు ఉన్న కాఫీ రేట్ని 8 రూపాయలు చేశారు. మీల్స్ రూపాయిన్నరకి మీల్స్ పెట్టే మీల్స్ ని 15 రూపాయలు చేశారు. అదేవిధంగా పొట్లాలు ఇచ్చే 65 పైసలు 50 పైసలు ఉన్న పొట్లాలని 8 రూపాయలు చేశారు. అదేవిధంగా ఇక్కడ మనకి కళ్యాణ మండపం ఒకటి ఉండేది, క్లబ్. ఆ క్లబ్ను కూడా మూసేస్తే అదేంటంటే రియల్ ఎస్టేట్, లేకపోతే ఇక్కడ మన వుడ్ అక్కడ స్టోరేజ్ వుడ్ స్టాక్ పెడుతున్నారు. ఇది వర్కర్స్ కి చేయవలసిన వెల్ఫేర్ ఫెసిలిటీస్ అన్ని కూడా మేనేజ్మెంట్ కేసు వేసి కట్ చేశాడు. కట్ చేసి ఏదైతే వర్కర్స్ కి జరగవలసిన బెనిఫిట్స్ అయితే ఇప్పటి వరకు 55 నెలలు అయ్యింది. 55 నెలలు అయినా కూడా మేనేజ్మెంట్ కలెక్టర్ హయాంలో కానీ, మన మినిస్టర్ గారి హయాంలో కానీ, లోకల్ ఎమ్మెల్యేస్ హయాంలో 2 సార్లు మన కలెక్టర్ ఆఫీస్ లో మీటింగ్ వేయడం జరిగింది. మేనేజ్మెంట్ ఏంటంటే చాలా ఇదిగా కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళు ముందుకు రావడం లేదు. రాకపోవడంతో ఇక్కడ వర్కర్స్ ఏంటంటే 55 నెలల నుంచి జరగడం లేదు కాబట్టి విపరీతమైన అసహనం పెరిగింది. యూనియన్స్ ని కాదనుకుని వర్కర్స్ వాళ్ళంతట వాళ్ళుగా సమ్మెకి దిగారు. ఈ సమ్మెకి దిగాక తర్వాత మన లోకల్ ఎమ్మెల్యేస్ కూడా వచ్చి చెప్పినప్పటికీ కూడా ఖచ్చితంగా ఏంటంటే అగ్రిమెంట్ జరుగుతేనే కానీ మేము ఈ సమ్మెను విరమించుకోమని చాలా స్టబర్న్గానే చెప్పారు. నిన్నను చెప్పడంతో ఈ రోజున ప్రొద్దుట రాత్రి 1:30కి లే ఆఫ్ బోర్డు పెట్టారు. ఇదేంటంటే ఇల్లీగల్, అలా గవర్నమెంట్ యొక్క దానికి అసలు శానిటరీ ఏమీ లేదు. గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా ఒక క్లాజుని అడ్డంగా చూపించి అది మన లాకౌట్ ఇది పెట్టారు. దాని గురించి ఏంటంటే ఇక్కడ ఈ విధమైన స్తబ్దత, ఆందోళన పెరిగింది. సుమారుగా పర్మనెంట్ కార్మికులు ఏంటంటే 750 మంది పర్మనెంట్ కార్మికులు ఇక్కడ పనిచేస్తున్నారు. అలాగే కాంట్రాక్ట్ కార్మికులు 2000 మంది పనిచేస్తున్నారు. ఇక్కడ మెయిన్ డిమాండ్స్ ఏంటంటే లాస్ట్ అగ్రిమెంట్ లో as per seniority, contract workers seniority ప్రకారం ఇక్కడ పర్మనెంట్ చేయాలి. ఆ పర్మనెంట్ చేయకుండా ఇక్కడ ఏఈపీ అనే ఒక Jayakrishna plus recognised union Praveen Chowdary కలిపి పరంపర బ్యాచ్ తోటి పరంపర అని యాజ్ పర్ అగ్రిమెంట్ లో 12-3 అగ్రిమెంట్ లో ఉన్న క్లాజ్ ని ఏంటంటే సీనియారిటీ కమ్ సూటబిలిటీ అనే చిన్న కారణంతో ఇది చూపించి ఏంటంటే వీళ్ళు 8 లక్షల నుంచి 23 లక్షలు ఎవరైతే డబ్బులు దండుకుని జయకృష్ణ ప్లస్ మన ప్రవీణ్ చౌదరి వీళ్ళంతా డబ్బులు దండుకుని ఏంటంటే పర్మనెంట్ చేయడం జరిగింది. ఎప్పటికైనా ఈ అగ్రిమెంట్ లో అయినా సరే యాజ్ పర్ సీనియారిటీ ప్రకారం కాంట్రాక్ట్ వర్కర్స్ ని, అదే లేడీ కాంట్రాక్ట్ వర్కర్స్ ని పర్మనెంట్ చేయాలనేది మొట్టమొదటి డిమాండ్. ఏంటంటే యాజ్ పర్ సీనియారిటీ ప్రకారం స్త్రీ కార్మికుల్ని, పర్మనెంట్ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలి. ప్లస్ జీతాలు వెంటనే పెంచాలి. ప్లస్ ఏదైతే అనాథరైజ్డ్గా పెంచిన ఈ క్యాంటీన్ రేట్లను కానీ ఏదైతే ఉన్న హక్కులు 12th లో ఉన్న హక్కులన్నింటినీ తీసేశారు. అవన్నీ కూడా వెంటనే పునరుద్ధరించాలని, వెంటనే లాకౌట్ తీసి వెంటనే గేటులు తీయాలనేది కార్మికుల యొక్క ఈ ఆందోళనకి కారణం. ఎప్పుడైతే మేనేజ్మెంట్ వాళ్ళు జనరల్ షిఫ్ట్ వాళ్ళని కానీ ఏ షిఫ్ట్ వాళ్ళని కానీ లోపలికి వెళ్ళనివ్వకుండా లోపల కొంతమంది ఆందోళన చేస్తున్నారు. చేస్తున్నప్పటికీ గేట్లు తీయకపోవడంతో లోపల కార్మిక వర్గంలో కొంతమంది వర్కర్స్ అయితే ఆర్బీ 4 కోలియార్డ్ ఇంచుమించు 20 మీటర్స్ హైట్ ఉన్న ప్లేసుల్లో ఉండి మేమైతే ఆత్మత్యాగానికి కూడా సిద్ధపడతామని అంటున్నారు వెంటనే. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మేనేజ్మెంట్ వారు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్, ప్రభుత్వ అధికారులు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వెంటనే గేటు తీసి సామరస్యంగా చేస్తున్న ఆందోళనకి సపోర్ట్ ఇవ్వాలని మనం చేస్తున్నాం.
ఇది 5 సంవత్సరాల నుంచి ఇక్కడ అగ్రిమెంట్ లేదండి. 5 సంవత్సరాల నుంచి అగ్రిమెంట్ లేకుండా ఏఈపీ అన్న ఆయన వచ్చాక మాకైతే అగ్రిమెంట్ లేదు. అగ్రిమెంట్ లేకుండా కాంట్రాక్ట్ లేబర్ని పర్మనెంట్ లేకుండా చేసి బైపాస్ లో బయట అమ్ముకుంటాం, 10 లక్షలు 20 లక్షలకు అమ్ముకుని ఈ ఆళ్ళ మాత్రం గేట్లు వేసి మా జనాలకి స్ట్రైక్ చేస్తున్నామని గేట్లు వేసి బయట దోసేసాడు ఇవాళ. అందు గురించి మా లాకౌట్ చేసేసి ఏఈపీ గారు చేసిన పని అండి ఇది. ఇది మాత్రం గేట్లు తీయాలండి. ఇవాళ గేట్లు తీస్తే మాకు అగ్రిమెంట్ చేసుకోవాలని అన్నాను. గేట్లు మాత్రం తీయాలండి.